అతనికి తెలిసి ఉంటుంది ఖచ్చితంగా మేము ఓడిపోతాము, ఆ జగన్ చెప్పేదంత వేస్ట్, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మాకు ఎక్కడ వస్తాయి, అసలు నేను ఎక్కడ గెలుస్తాను. క్యాసినోలు పెట్టి నడిపిన వెంటనే అతని పరువు పోయింది గుడివాడలో.
అవును.
అసలు అంత పరువు పోయిన క్యాండిడేట్ మళ్ళీ వెళ్ళిపోయి, నేను వెళ్ళిపోయి ఆయన కుప్పంలో కనుక ఓడిపోతే గెలిస్తే నేను రాజకీయాలు వదిలేస్తాను, కాళ్ళ దగ్గర పడి ఉంటాను, బూట్ పాలిష్ చేస్తాను అన్న వర్డ్లు అన్న తర్వాత ఎవడన్నా కూడా కృష్ణా జిల్లా మగాడు అబ్బా kodali nani అని చెప్పి క్యాసినోలు నడిపి తిరిగినాడు, బూట్ పాలిష్ చేయడానికి రాడు ఏంటని చెప్పి ఎదురు చూశారు అందరూ. గుండె ఆపరేషన్ అన్నారు, తర్వాత ఆయనకి శస్త్రచికిత్స చేయించుకున్నాడు, దాని తర్వాత పాండా గారి దగ్గరికి వెళ్ళారు, ఇదంతా జరిగింది, అందరికీ తెలిసిందే. ఇంత దాంట్లో మరి ఎవరు ఎందుకు అడగరు? టీడీపీ కార్యకర్తలు అని చెప్పి బ్యానర్ పెట్టారు. కానీ కార్యకర్తలు బ్యానర్ పెట్టడం మాట పక్కన పెడితే ప్రతి ఒక్కళ్ళ నోట్లో కూడా ఇంత great manly Kodali Venkateswararao boot polish చేస్తా అని చెప్తే అది వచ్చి చేసి వెళ్ళిపోతే ఒకసారి అయిపోద్ది కదా.
అవసరం అంటారా?
అంటే ఏమండి, నేను చెప్పానా, మీరు చెప్పారా, ప్రజలు చెప్పారా? కొడాలి వెంకటేశ్వరరావు కొడాలి వెంకటేశ్వరరావు కుప్పంలో కనుక నువ్వు Chandrababu నాయుడు ఓడిపోతే గెలిస్తే నువ్వు వెళ్ళిపోయి రాజకీయాలు వదిలేస్తాను, బూట్ పాలిష్ చేస్తాను, కాళ్ళ దగ్గర పడి ఉంటాను, రాజకీయాలు ఇవన్నీ ఎవరు చెప్పారు?
ఆయన చెప్పిందే కదా.
మరి చెప్పింది చేయాలి కదా.
కానీ గతంలో అంటే కాదు, రాజకీయ నాయకులకి సహజంగానే ఇటువంటి ఒక సవాళ్ళు విసురుతూ ఉంటారు.
అంటే పిచ్చి మాటలు మాట్లాడడం అలవాట?
కాదు కాదు, సవాళ్ళు విసురుతుంటారు. దాని పిచ్చి మాటలు అనలేము లేని సవాళ్ళు విసురుతుంటారు. గతంలో బండ్ల గణేష్ ఓడిపోతే బ్లేడ్తో కోసుకుంటాడు, మరి కోసుకోలేదుగా.
అంటే ఇప్పుడు బండగణేష్ క్యాడర్ అనమాట ఇతను.
క్యాడర్ అంటలా.
ఓకే, నాకు అర్థమైపోయింది ఇప్పుడు మీరు చెప్పిన లైన్లో. మీరు కొత్త నేమ్ ఇచ్చారు నాకు, సినోనిమ్ ఆఫ్ కొడాలి వెంకటేశ్వరరావు అంటే బండ్ల గణేష్ బ్లేడు.